రాయపాటి అరుణ చేసిన విమర్శలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత వెంకటరెడ్డి ఘాటుగా స్పందించారు ఓదార్పు యాత్రలో జగన్ తన సొంత డబ్బులు ఖర్చు పెట్టలేదని ఆమె ఆరోపించగా వెంకటరెడ్డి దానికి దిమ్మ సమాధానం సమాధానమిచ్చారు రాయపాటి అరుణ ఇటీవల ఓ టీవీ చర్చలో మాట్లాడుతూ జగన్ తన సొంత డబ్బులతో బాధితులకు సహాయం చేయలేదని ఆరోపించారు ఆమె మాటల్లో ప్రజల సంక్షేమం గురించి జగన్ ఎక్కువగా మాట్లాడతారే కానీ నిజంగా తన సొంత డబ్బును ప్రజలకు ఇచ్చారా అనే సందేహాన్ని వ్యక్తం చేశారు ఆమె వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమయ్యాయి వెంకటరెడ్డి దీనిపై తీవ్ర స్థాయిలో స్పందించారు జగన్ ప్రతి ఇంటికి తిరిగి ఓదార్చి తన సొంత డబ్బుతో సహాయం చేశారు అందుకేనాడు యూపీఏ అధ్యక్షురాలు సోనియా గాంధీ ఆయన కక్ష కట్టి జైలుకు పంపించారు అని ఆయన చెప్పారు అంతేకాకుండా ఓదార్పు యాత్ర సమయంలో రాయపాటి అరుణ బ్లాక్ టికెట్లు అమ్ముతున్నారని అందుకే జగన్ యాత్ర చూడకుండా ఎలా చెబుతానో చెక్కులు లెక్కలు చెప్పాలా అంటూ వెంకటరెడ్డి ఇచ్చి పడేశారు వెంకటరెడ్డి చేసిన ఈ వ్యాఖ్యలు రాజకీయంగా జగన్ అనుచరులు ఈ వ్యాఖ్యలను తెగ వైరల్ చేస్తున్నారు మరోవైపు రాయపాటి అరుణ దీనిపై ఇంకా స్పందించలేదు ఆమె ఎలాంటి వివరణ ఇస్తారో చూడాల్సి ఉంది ఈ పరిణామాలు రాష్ట్ర రాజకీయాల్లో మరిన్ని ప్రకంపలు రేపే అవకాశం ఉంది గత వైఎస్ఆర్ మరణం ఓదార్పు యాత్ర పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ యాత్ర చేశారు గమనించినట్లయితే ప్రతి ఇంటికి వెళ్ళి కేవలం ముద్దులే పెట్టి వాళ్ళ దగ్గర కూర్చొని మాటలే చెప్పి నన్ను ప్రభుత్వంలోకి తెప్పించండి నాకు ఓటేసి మన ప్రభుత్వానికి తీసుకురాని మిమ్మల్ని ఆదుకుంటానని చెప్పే వచ్చాడు తప్ప ఎవరికైనా జేబులోంచి చిల్లుగా తీసి వాళ్ళ చేతిలో పెట్టాడా మీరు కావాలంటే రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు పరామర్శించిన ఫ్యామిలీ బిఫోర్ ఎలక్షన్ అనగా నాకు జేబులోంచి చిల్లుగా వాళ్ళ చేతిలో పెట్టాడా ఇచ్చారో ఇచ్చారో లేదో తెలియదు ఏది మీకు వచ్చి పెట్టాలి కదా ఓదార్పు యాత్రకు సంబంధించి వాళ్ళని వెళ్ళి పరామర్శించి డబ్బులు ఇవ్వడానికి అంటేనే కదా సోనియా గాంధీ ఏది మీరు పంచ లోడీస్తా అంటారన్న పార్టీ ఆ అధ్యక్షుడాలు అయా అట్ట కాదు అందరం జిల్లా హెడ్ క్వార్టర్ బిల్లు ఆ జిల్లా హెడ్ క్వార్టర్ లో కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ లోకి వచ్చి వాళ్ళు మోహన పడి అని చెప్తేనే ఓదార్పు యాత్ర స్టార్ట్ అయింది అసలు మా రాజకీయ ప్రస్థానం ఏదైతే విడిగా స్టార్ట్ అయిందో అక్కడి నుంచి అంటే మీరు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు చేసినప్పుడు మీరు సినిమా బ్లాక్ పంపుతూ ఉంటారు సో మీకు తెలియదు అది Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.